ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి ఎంతోకాలంగా ఉన్న శత్రువు దొరికేశాడు. ఆగస్టు 31న మీకు జరగబోయే అతిపెద్ద సంఘటనలు. ఒక మగ మనిషి మిమ్మల్ని వెంటాడుతాడు. ఈ వీడియో చూడండి. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఒక శత్రువు అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నారు. వారు మీ చేతికైతే దొరికేశారు. ఎలాంటి ఇబ్బందులు లేవు. అలానే ఆగస్టు 31న మీ జీవితంలో ఒక అతిపెద్ద సంఘటన అయితే జరగబోతుంది. ఈ సంఘటన కారణంగా మేషరాశి వారు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. అలానే ఒక వ్యక్తి మీకు తెలియకుండా మిమ్మల్ని వెంటాడుతూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఒక మగ వ్యక్తి పట్ల మాత్రం మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అసలు మేషరాశి వారిని వెంటాడుతున్న శత్రువులు ఎవరు? ఆగస్టు 31 లోపుగా మేషరాశి వారికి జరగబోయే సంఘటనలు ఏంటో ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో చాలా వరకు అద్భుతంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా కొంచెం డౌన్ అయినప్పటికీ కూడా మీరు బాధపడవలసిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా వ్యాపారం మరికొన్ని రోజుల్లోనే పుంజుకొని ముందుకు వెళ్తుంది. వ్యాపార పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అంతర్గత శత్రువులు ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో మీకు దొరుకుతారని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా మీకు ఉన్నటువంటి శత్రుబాధలు ఒక్కొక్కటి కూడా తగ్గించుకుంటూ వ్యాపారం పైన అధిక సమయాన్ని కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. కొంచెం నిరుత్సాహమైన ఫలితాలు ఎదురైనా కూడా నిరుత్సాహపడకుండా మీరు కష్టపడి మీ యొక్క పూర్తి శ్రమను వ్యాపారంపై పెట్టినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. చేసే పనిని ఇష్టపడుతూ చేసినట్లయితే ఎలాంటి ఒత్తిడి అనిపించదు. ఈ మేషరాశికి సంబంధించి పారిశ్రామిక రంగపరంగా మాత్రం అద్భుతంగా సాగుతుంది. ముఖ్యంగా పరిశ్రమల్లో మార్పు అనేది ఉంటుంది. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. పరిశ్రమల్లో అభివృద్ధి కూడా అధిక శాతమే కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ మాసంలో విద్య పరంగా ఒత్తిడి అనేది కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్ల యొక్క టైం లైన్ అనేది దగ్గర పడిపోవడం వల్ల మరింత అధిక సమయం కష్టపడవలసి ఉంటుంది. అయితే విద్యార్థుల ఆరోగ్యంపై కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఒక పక్క ఆరోగ్యాన్ని చూసుకుంటూ మీరు విద్యపై దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ సమయంలో ఎక్కువగా కెరియర్లో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే విద్యార్థులు విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్నారో అటువంటి వారు ఉద్యోగాల కొరకు లేకపోతే విద్యలో ఉన్నతమైన ఫలితాలు తెచ్చుకోవడం కొరకు విద్యార్థులు ఎక్కువగా తమల్ని తాము అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఎంతో కష్టం పడతారు. ఆ కష్టానికి తగిన ఫలితాన్ని కూడా ఖచ్చితంగా పొందుతారు. ఫలితాలు వచ్చే విషయంలో కొంచెం ఆలస్యం అవుతుంది. తొందరపడకుండా ఓర్పుతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. మెంటల్ ప్రెషర్ అనేది మీకు ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ప్రతి చిన్నదానికి కూడా డేలా పడిపోయే తత్వం ఈ మాసంలో కొంచెం అధికంగా కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తులకు మాత్రం అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగ పరంగా ఒక మగ వ్యక్తి కారణంగా మాత్రం ఇబ్బందులు అయితే పొంచి ఉన్నాయి. ఈ వ్యక్తి మీ తోటి ఉద్యోగస్తుడు కానీ పై స్థాయి అధికారుల రూపంలో కానీ ఉండవచ్చు. ఉద్యోగంలో మీరు ఎంత బాగా పర్ఫార్మెన్స్ చూపించినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే వీలైనంత వరకు కూడా ఉద్యోగ ప్రదేశంలో తక్కువగా మాట్లాడుకోవడమే మంచిది. ఎక్కువగా వారికి అందుబాటులో ఉన్నా కూడా మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తారు. కొంతమంది మీ అభివృద్ధి చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా దెబ్బతీయడానికి కూడా ప్రయత్నిస్తారు. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఈ సమయంలో కొంచెం ఓర్పుతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు విషయంలో ఈ మాసంలో చెరువులకు కొన్ని అనుకోని రోగాలు రావటం వల్ల ఎక్కువగా వాటి పనుల మీద తిరిగే అవకాశం కనిపిస్తుంది. ఒత్తిడి అనేది అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. రైతులకు మాత్రం ఈ మాసంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల కొన్ని పనులు వాయిదా పడిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక గర్భిణీ స్త్రీలకు చూసుకున్నట్లయితే గర్భిణీ స్త్రీలకు తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. తల్లిగారితో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు తలపెట్టడం జరుగుతుంది. అలానే కుటుంబ పరంగా కూడా ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. కుటుంబ విషయాల్లో ఎంతో జాగ్రత్తగా ఉండటం వల్ల ఈ రాశి వారికి ఎలాంటి ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉండదు. మేషరాశికి సంబంధించిన దంపతుల మధ్య అన్యోన్యత విషయంలో ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న గొడవలు ఎక్కువగా వివాదాలుగా మారే అవకాశం కనిపిస్తుంది. ఎవరో ఒకరు తగ్గి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారు స్థిరాస్తుల విషయంలో మాత్రం ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. అనుకున్న దానికంటే రెట్టింపు విలువ కలిగిన స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కొంచెం ఖర్చులు తగ్గించుకోవాల్సి ఉంటుంది. అనవసర వ్యయాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విలాసాలపైన, బట్టలపైన, అలంకరణ ఆభరణాలపైన ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా బయట వస్తువులపైన ఖర్చు తగ్గించుకున్నట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఈ మాసంలో ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. రాజకీయ పరంగా అనుకూలంగానే సాగుతుంది. రాజకీయస్తులు మంచి ప్రజాబలాన్ని సంపాదించుకుంటూ అలానే నూతనంగా ప్రవేశాలు చేయాలనుకునేవారు కూడా అనుకూల వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారి కెరియర్ విషయంలో మాత్రం కొన్ని సందర్భాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులు మాటలకు ప్రలోభపడి వారి యొక్క ఆలోచనలు సరైనవని అవి ఫాలో అవ్వడం వల్ల మీరు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి కెరియర్ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే ఇంట్లో తరచూ ఈ వ్యక్తుల మీద చికాకు పడిపోతూ ఉంటారు. తల్లిదండ్రులపైన కానీ తోబుట్టువులతో కానీ చిన్న చిన్న విషయాలు కూడా చికాకులు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. స్ట్రెస్ని మేనేజ్ చేసుకోలేక ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడతాయి. శనివారం రోజు స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకొని స్నానం చేయడం వల్ల చుట్టూ ఉన్న నరదిష్టి శత్రువుల ప్రభావం తొలగిపోతుంది. అలానే మంగళవారం రోజు ఇంట్లో ఉన్న స్త్రీలు పెద్దవారంటే మీ తల్లిగారు లేకపోతే మీ నానమ్మలు ఇలా ఎవరైనా ఉన్నట్లయితే వారితో దిష్టి తీపించుకోవడం కూడా మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.